ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరి వీరికి ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, పరిహారాలు ఏమిటి, ఏ దేవీ దేవత ఆరాధన చేసుకున్నట్లయితే వీరికి బాగుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదములు, satabhishak నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, poorvabhadra నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల వారు కలిసి కుంభరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు సుదీర్ఘమైనటువంటి సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అందమైనటువంటి మెడలు కలిగినటువంటి వారు. అలాగే కొన్ని సంవత్సరాలు ధన సంపత్తోనూ కొన్ని సంవత్సరాలు దారిద్ర్యం అనుభవించేటువంటి ఆ సమస్యలు అనేటువంటివి వస్తూ ఉంటాయి వీరికి. పుణ్యక్షేత్రములు, గార్డెన్స్, బృందావనములు, వివిధంగా ప్రకృతిని ఎక్కువగా ఆస్వాదించేటువంటి వారు. మంచి స్నేహశీలి, బంధుప్రియుడు, సాధు సత్పురుషులతో ఏమిటి గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో మంచి పరిచయాలు ఉంటాయి. ఆధ్యాత్మిక వేత్తలుగా ఉంటారు. అలాగే ఏ పైన చేయాలని చెప్పి చూసుకున్నట్లయితే అతి దీర్ఘంగా ఆలోచించి చేస్తారు. దీర్ఘంగా ఆలోచించేటువంటి స్వభావం కలిగినటువంటి వారు. అలాగే మంచి ప్రణాళిక బద్ధంగా ఏమిటి నిర్ణయాలు అనేటువంటివి తీసుకుంటారు కార్యక్రమాల విషయాలలో, పనుల విషయాలలో. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. వీరికి కుంభరాశి వారికి మరి ఈ ఫిబ్రవరి నెలలో వచ్చే ప్రతికూల పరిస్థితులు ఏమిటి, అనుకూల పరిస్థితుల విషయానికి గనక వచ్చినట్లయితే ముఖ్యంగా ఆరోగ్య విషయాలలో సమస్యలు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. అలాగే పనులలో జాప్యం అనేటువంటిది ఎక్కువగా జరిగే సూచనలు ఉన్నాయి. మరి అపకీర్తి, అలాగే భార్య పుత్రాదులతో విరోధాలు, గొడవలు, వివాదాలకు దారితీసేటువంటి పరిస్థితులు అనేటువంటిది ఏర్పడము, అలాగే మిత్రులతో విరోధము, ఆర్థికపరమైనటువంటి విషయాలలో నష్టం అనేటువంటిది వాటిల్లడము జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే ఇక ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఉద్యోగం లభించినప్పటికీ కూడా తీవ్రమైనటువంటి పని ఒత్తిడి కలగడము, పై స్థాయి అధికారుల నుండి పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం, పై స్థాయి నుండి అధికారుల నుండి ఏమిటంటే కొద్దిపాటి విమర్శలు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడము, వాటి పూర్వకంగా మనస్తాపం అనేటువంటి చెందడం, ఇవి జరిగే సూచనలు ఉన్నాయి. వ్యాపార విషయాదులలో కనుక చూసుకున్నట్లయితే వ్యాపారం అనుకున్నటువంటి అభివృద్ధి పదంలోకి రాకపోవడం పూర్వకంగా వ్యాపారంలో ఆర్థికంగా పరమైనటువంటి సమస్యలు ఏర్పడి కాస్త ఏమిటంటే వివాదాలకు చోటు చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పాటు రావడం, భాగస్వాములతో చేసేటువంటి వ్యాపారంలో ఇరువురు గొడవలు పడడము, వాటి పూర్వకంగా కోర్టు వ్యవహారాదుల వరకు వెళ్ళేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఆ ధైర్యము అనేటువంటిది బాగా ఏర్పరచుకొని విడవకుండా మరి చక్కగా దైవ అనుగ్రహం చేత పనులు పూర్తి చేయాలని చెప్పి సంకల్పం చేత, మనో సంకల్పం చేత కార్యక్రమాలు అయితే నిర్విరామంగా చేస్తూ ఉంటారు. పనుల విషయాలలో తీవ్రంగా కష్టపడి మొత్తం మీద కార్య సాధన చేసేటువంటి అవకాశాలే గోచరిస్తున్నాయి. కానీ కార్యభంగములు మాత్రం ఎక్కువగా కలిగే సూచనలు ఏమిటి ఈ కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో గోచరిస్తున్నాయి. అలాగే వివాహం ప్రయత్నాదులు చేసేటువంటి వారికి వివాహ ప్రయత్నాదులు తప్పకుండా సఫలీకృతం అవుతాయి. ఆ పిల్లల ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండడం, అలాగే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కూడా జాగ్రత్తగా ఉండండి. వాహనాదులు ఆ పూర్వకంగా జాగ్రత్త అనేటువంటిది అవసరం. ట్రావెల్స్ రంగాల వారికి అంతగా ఈ ఫిబ్రవరి మాసంలో ఆశించినటువంటి స్థాయిలో లాభాలు అనేటివి ఉండవు. అలాగే పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారికి కానివ్వండి, లాభాలు బాగా ఉంటాయి. అయితే ఆరోగ్య విషయాలలో, ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్త అనేటువంటిది ముఖ్యంగా అవసరం అని చెప్పి చెప్పుకోవచ్చును. తీవ్రమైనటువంటి శ్రమ పడడం పూర్వకంగానే పనులు చక్కగా చక్కబెట్టుకుంటారు కాబట్టి ధైర్యాన్ని ఏమిటి మనో సంకల్పం చేత ధైర్యం సడలింపు చేసుకోకుండా చక్కగా ప్రయత్నాలు చేసుకోవడం పూర్వకంగా మీ యొక్క పనులు అనేటువంటి అతి శీఘ్రంగా నెరవేరడానికి అవకాశాలు ఏర్పడతాయని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ కుంభరాశి వారు ముఖ్యంగా ప్రతినిత్యం కూడా శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యము కూడా పఠించండి. అలాగే శనికి తైలాభిషేకం చేసుకోవడము, మరి ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవడం, చక్కగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళడము, చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించడం పూర్వకంగా మరి స్వామివారి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా మరి ముఖ్యంగా పనుల నిమిత్తం బయటికి వెళ్ళేటప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా నమస్కారం చేసుకోవడం పూర్వకంగా మీ యొక్క పనులు అతి శీఘ్రంగా నెరవేరుతాయి. వీటితో పాటుగా చక్కగా దుర్గాపరచండి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూలమంత్రాన్ని ప్రతినిత్యం పఠించడం పూర్వకంగా మీ యొక్క ఏమిటి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పాటు కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఓం శ్రీం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించండి, ఉత్తమమైనటువంటి పరిణామాలను పొందండి. నమస్కారం. వ్యవహారాదుల వరకు వెళ్ళేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఆ ధైర్యము అనేటువంటిది బాగా ఏర్పరచుకొని విడవకుండా మరి చక్కగా దైవ అనుగ్రహం చేత పనులు పూర్తి చేయాలని చెప్పి సంకల్పం చేత, మనో సంకల్పం చేత కార్యక్రమాలు అయితే నిర్విరామంగా చేస్తూ ఉంటారు. పనుల విషయాలలో తీవ్రంగా కష్టపడి మొత్తం మీద కార్యసాధన చేసేటువంటి అవకాశాలే గోచరిస్తున్నాయి. కానీ కార్యభంగములు మాత్రం ఎక్కువగా కలిగే సూచనలు ఏమిటి ఈ కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో గోచరిస్తున్నాయి. అలాగే వివాహం ప్రయత్నాదులు చేసేటువంటి వారికి వివాహ ప్రయత్నాదులు తప్పకుండా సఫలీకృతం అవుతాయి. ఆ పిల్లల ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండడం, అలాగే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కూడా జాగ్రత్తగా ఉండండి. వాహనాదులు ఆ పూర్వకంగా జాగ్రత్త అనేటువంటిది అవసరం. ట్రావెల్స్ రంగాల వారికి అంతగా ఈ ఫిబ్రవరి మాసంలో ఆశించినటువంటి స్థాయిలో లాభాలు అనేటివి ఉంటావు. అలాగే పశు సంబంధిత వృత్తులు చేసేటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారికి కానివ్వండి, లాభాలు బాగా ఉంటాయి. అయితే ఆరోగ్య విషయాలలో, ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్త అనేటువంటిది ముఖ్యంగా అవసరం అని చెప్పి చెప్పుకోవచ్చును. తీవ్రమైనటువంటి శ్రమ పడడం పూర్వకంగానే పనులు చక్కగా చక్కబెట్టుకుంటారు కాబట్టి ధైర్యాన్ని ఏమిటి మనో సంకల్పం చేత ధైర్యం సడలింపు చేసుకోకుండా చక్కగా ప్రయత్నాలు చేసుకోవడం పూర్వకంగా మీ యొక్క పనులు అనేటువంటి అతి శీఘ్రంగా నెరవేరడానికి అవకాశాలు ఏర్పడతాయని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ కుంభరాశి వారు ముఖ్యంగా ప్రతినిత్యం కూడా శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యము కూడా పఠించండి. అలాగే శనికి తైలాభిషేకం చేసుకోవడము, మరి ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవడం, చక్కగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళడము, చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించడం పూర్వకంగా మరి స్వామివారి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా మరి ముఖ్యంగా పనుల నిమిత్తం బయటికి వెళ్ళేటప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా నమస్కారం చేసుకోవడం పూర్వకంగా మీ యొక్క పనులు అతి శీఘ్రంగా నెరవేరుతాయి. వీటితో పాటుగా చక్కగా దుర్గాపరచండి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూలమంత్రాన్ని ప్రతినిత్యం పఠించడం పూర్వకంగా మీ యొక్క ఏమిటి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పాటు కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఓం శ్రీం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించండి. ఉత్తమమైనటువంటి పరిణామాలను పొందండి. నమస్కారం.